దానిని నరకం అంటారు. అక్కడికి వెళ్ళడమే తప్ప రిటర్న్ టికెట్లు ఉండవు. అత్యంత ప్రమాదకరమైన ఖైదీలను ఇక్కడ చిత్రహింసలు పెడతారు. ఈ జైల్లో చట్టాలుండవు, హక్కులుండవు. కొడితే కొట్టించుకోవాలి, చంపితే చావాలి. దాని పేరే Guantanamo Bay. America president Donald Trump అస్సలు తగ్గట్లేదు. ఎవరేమనుకున్నా don't care అన్నట్లుంది ఆయన తీరు. ఇమిగ్రేషన్ విషయంలో తాను అనుకున్నదే చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. 30,000 మంది అక్రమ వలసదారులను గ్వాంటెనామో బేకి తరలించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అందులో మన భారతీయులు కూడా ఉండి ఉండొచ్చు. అమెరికా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఇమ్మిగ్రేషన్ తప్ప దేశంలో మరో సమస్య లేదన్నట్లు వ్యవహరిస్తున్నారు ట్రంప్. అక్రమ వలసదారులపైనే ఫోకస్ పెట్టారు. ఈ 10 రోజుల్లో ఇప్పటి వరకు 8,000 మందిని స్వదేశాలకు పంపించివేసింది హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. చేతులు కాళ్లకు సంకెళ్ళు వేసి సైనిక విమానాల్లో వారిని కుక్కి జంతువులను ఎక్స్పోర్ట్ చేసినట్లు ఆయా దేశాలకు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను పంపించి వేస్తోంది. ఒప్పుకోకపోతే పన్ను వేస్తానని బెదిరించి మరీ దారికి తీసుకొస్తోంది. అక్రమ వలసదారులపై ఫోకస్ పెట్టిన డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ ముఖ్యంగా నేరాలకు పాల్పడే వారినే టార్గెట్ చేస్తోంది. రోడ్లపై కుక్కలను వలలు వేసి పట్టుకున్నట్లుగా చాలా దురుసుగా అక్రమ వలసదారులను బంధిస్తున్నారు. దీంతో చాలామంది ఇప్పటికే అండర్ గ్రౌండ్కి పారిపోయారు. మరికొంతమంది స్వయంగా తమ దేశాలకు పారిపోతున్నారు. లేటెస్ట్గా న్యూయార్క్లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ వేటలో పడ్డారు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అధికారులు. స్వయంగా ట్రంప్ క్యాబినెట్లోని ఉన్నతాధికారులు ఇందులో పాల్గొని తమ టార్గెట్ ఏంటన్న మెసేజ్ పంపారు. హోమ్ల్యాండ్ సెక్యూరిటీని మరింత బలోపేతం చేయడం ద్వారా రిమోట్ ఏరియాల్లోనూ ఏరివేతలు మొదలు పెట్టాలని నిర్ణయించుకున్నారు ట్రంప్. లేటెస్ట్గా ట్రంప్ మరో సెన్సేషనల్ డెసిషన్ తీసుకున్నారు. నేరాలకు పాల్పడే అక్రమ వలసదారులను గ్వాంటెనామో బే జైలుకు తరలించాలని ప్లాన్ చేశారు. దీనికి సంబంధించిన ఆదేశాలపై సంతకాలు కూడా చేశారు. ఇందుకోసం ఏర్పాట్లు చేయాలని అధికారులకు కూడా ఆదేశాలు జారీ అయ్యాయి. 30,000 మంది అక్రమ వలసదారులని ఆ నరకానికి తరలించాలని ప్లాన్ చేస్తున్నారు. లేకన్ రైలీ పేరుతో తీసుకొచ్చిన యాక్ట్పై ట్రంప్ సంతకం చేశారు. ఈ చట్టం ప్రకారం నేరం ప్రూవ్ కావాల్సిన పని లేదు. దొంగతనం, హత్య, కిడ్నాప్, డ్రగ్ స్మగ్లింగ్, పోలీసులపై దాడి వంటివి చేసిన అక్రమ వలసదారులను అరెస్ట్ చేసి జైలుకు లేదా వారి దేశాలకు తరలిస్తారు. నేరం రుజువు అవ్వాల్సిన పని లేదు. అనుమానం వస్తే చాలు. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా సంతకం చేసిన మొదటి చట్టం ఇదే.
జార్జియాలోని వెనిజులాకు చెందిన అక్రమ వలసదారుడి చేతుల్లో చనిపోయిన లేకన్ రైలీ అనే నర్సింగ్ విద్యార్థి పేరిట ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దీనిపై సంతకం చేసినప్పుడే గ్వాంటనామా బేకు నేర చరిత్ర ఉన్న అక్రమ వలసదారులని తరలిస్తామని ట్రంప్ చెప్పారు. కొన్ని దేశాలకు ఈ నేరస్తులను పంపినా వారు మళ్ళీ తిరిగి వస్తారన్న అనుమానం అమెరికాలో ఉంది. అందుకే అలాంటి వారందరినీ ఈ జైలుకు పంపిస్తారు. 30,000 సామర్థ్యంతో ఇక్కడ డిటెన్షన్ సెంటర్ ఏర్పాటుకు ప్రయత్నాలు మొదలయ్యాయి. అంటే ఏమాత్రం అనుమానం వచ్చినా ఆ నరకానికి తోలేయడమే. గ్వాంటనామా బేకు మరో పేరుంది, దాని పేరే నరకం. అత్యంత ప్రమాదకరమైన ఖైదీలను ఇక్కడికి తరలించి చిత్రహింసలు పెడతారు. క్యూబాలో ఉన్న ఈ జైల్లో చట్టాలుండవు, హక్కులుండవు. కొడితే కొట్టించుకోవాలి, చంపితే చావాలి. సెప్టెంబర్ 9 దాడుల తర్వాత చాలామంది ఉగ్రవాదులను ఇక్కడ ఉంచారు. వారిలో చాలామంది ఏమయ్యారో ఎవరికీ తెలియదు. ఈ జైల్లో ఉండేవి చిన్న చిన్న గదులు. సూర్యకాంతి పడదు, శబ్దం వినిపించదు, ఏది పగలో ఏది రాత్రో తెలియదు. దీంతో మానసికంగా కుంగిపోతారు, పిచ్చోళ్ళైపోతారు. వారిలో చాలామంది మళ్ళీ ప్రపంచాన్ని చూడరు. చాలామంది ఇక్కడే ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. దీన్ని మూసేయాలని చాలా డిమాండ్లు వచ్చినా అమెరికా పట్టించుకోలేదు. అలాంటి నరకం లాంటి జైలుకు వలస ఖైదీలను తరలించాలన్నది ట్రంప్ ప్లాన్. ఇక్కడ నుండి పారిపోయే అవకాశాలే లేవు. 1903లో క్యూబా నుంచి ఈ ప్రాంతాన్ని అమెరికా లీజ్ తీసుకుంది. ఇక్కడ యుఎస్ నేవల్ బేస్ నిర్వహించేవారు. 2002 జాన్యువరిలో దీన్ని జైలుగా మార్చారు. ఉగ్రవాదులను ఇక్కడ బంధించారు. బరాక్ ఒబామా, జో బైడెన్ ఈ జైలును మూసివేయాలని ప్రయత్నించినా అమెరికన్ కాంగ్రెస్ ఒప్పుకోలేదు. 2002 వరకు ఇక్కడ 800 మంది ఖైదీలు ఉండేవారు. ప్రస్తుతం ఆ సంఖ్య 15కు పడిపోయింది. అందులో ముగ్గురిని వారి దేశాలకు పంపాల్సి ఉంది. ఇక్కడ బంధించిన వారిలో నేరాలు రుజువయ్యేది కేవలం 55% మంది పైనే అని రిపోర్ట్ చెబుతోంది. అంటే మిగిలిన వారు తప్పు చేయకపోయినా రోజు చావుని అనుభవించాలన్నమాట. అక్రమ వలసదారుల విషయంలో ట్రంప్ చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. గతంలోనూ అమెరికా చాలామందిని వారి దేశాలకు డిపోర్ట్ చేసింది. బైడెన్ హయాంలోనూ లక్షల మందిని వెనక్కి పంపేసింది. దొరికిన వారిని దొరికినట్లు వెనక్కి పంపింది. కానీ ట్రంప్ మాత్రం అలా కాదు, వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. భారతీయ అమెరికన్లు కూడా ట్రంప్ తీరు చూసి వణికిపోతున్నారు. చదువుకోవడానికి వెళ్ళి పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ ఖర్చులు సంపాదించుకుంటున్న వారంతా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఎక్కడ ఎవరికి దొరికిపోతామో అన్న భయంతో తమ అపార్ట్మెంట్లకే పరిమితమవుతున్నారు.
వ్యాలిడ్ వీసా ఉన్నవారు కూడా ఎందుకు వచ్చిన తంట అనుకుని తన పని తాము చేసుకుంటూ పోతున్నారు. No weekends, no parties. లేటెస్ట్గా అమెరికన్ కాంగ్రెస్ హౌస్ కమిటీ విద్యార్థి వీసాల్లో మార్పులు చేయాలని డిసైడ్ అయింది. కొన్ని రకాల వీసాలపై వస్తున్న వారు తిరిగి వెళ్లడం లేదని గుర్తించినట్లు ప్రకటించింది. ముఖ్యంగా F1, M1 వీసాలు పొందిన వారితో ఈ సమస్య ఎక్కువగా ఉంది. 2023లో వీసాలు ముగిసిన 7,000 మంది భారతీయ విద్యార్థులు తిరిగి వెళ్ళలేదని వారి విచారణలో తేలినట్లు చెబుతున్నారు. అందుకే ఈ వీసా స్ట్రక్చర్ను మార్చాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. చదువు పూర్తయిన తర్వాత ప్రస్తుతం విద్యార్థులు 2 ఏళ్లు అక్కడే ఉండేందుకు నిబంధనలు అనుమతిస్తున్నాయి. ఇకపై అది కూడా ఉండకపోవచ్చు. డిగ్రీ తీసుకున్న వెంటనే స్వదేశానికి ఫ్లైట్ ఎక్కేయాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం లక్షల్లో ఇస్తున్న H1B వీసాలను ఇకపై ఏడాదికి 75,000కే పరిమితం చేసేలా కూడా చట్టాన్ని మార్చబోతున్నారు. త్వరలోనే ఈ రూల్స్ కూడా ఇంప్లిమెంట్ చేయాలని ప్లాన్ చేస్తోంది ట్రంప్ యంత్రాంగం. మొత్తంగా చూస్తే మన భారతీయ విద్యార్థులకు వరుసగా బ్యాడ్ న్యూస్ వినిపిస్తున్నారు ట్రంప్.